ఆరోగ్యపరమైన జీవనశైలి వలన గుండె పదిలంగా ఉంటుందని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు అన్నారు. వరల్డ్ హార్ట్ డే పురస్కరించుకుని ఆదివారం Mahatma Gandhi super speciality doctor Karasani Srinivasa Reddy ఆధ్వర్యంలో కోడెల శివప్రసాదరావు స్టేడియం నుంచి 5K walk నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గుండె ఆరోగ్యం గురించి ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు కార్యక్రమాలు ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
వరల్డ్ హార్ట్ డే సందర్భంగా స్థానిక కోడెల శివప్రసాద్ స్టేడియం దగ్గర నుండి ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు జరుగును. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో
కొంచెం సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి. ఫ్రీగా నడిచండి.
వరల్డ్ హార్ట్ డే సందర్భంగా స్థానిక కోడెల శివప్రసాద్ స్టేడియం దగ్గర నుండి ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు జరుగును. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. కావున.
ఈ ప్రోగ్రామ్కి ఇచ్చేసి ఇవన్నీ కొంతమంది పట్టుకొని నడుస్తారు.
దేశభక్తి గీతం.
గుండె పదిలంగా ఉండాలిగా.
ఈరోజు ఎంతో సుఖైనా అలాగే ఒకటే దేశం మనది, నిజం నిజం, ఒక్కటే జాతి మనది, అదే నిజం అదే నిజం, ఒకటే దేశం మనది, నిజం.
29వ తారీఖు ప్రపంచ గుండె దినోత్సవం, వరల్డ్ హార్ట్ డే ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ఈ సంవత్సరం కూడా ఈ సందర్భంగా 5K walk నిర్వహించడం జరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం గుండె జబ్బులను నివారించడం. గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వాటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ని తెలుసుకొని వాటిని కనుక చిన్న వయసులోనే నివారించగలిగితే, దాన్ని అదుపులో పెట్టుకుంటే గుండె జబ్బులు చిన్న వయసులో రాకుండా ఉంటాయి, గుండె జబ్బు మరణాలను కూడా నివారించవచ్చు. ఈ అవగాహన కల్పించడానికి మనం ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమం 5K నడకని చాలా పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు వచ్చారు, డాక్టర్ అరవింద్ బాబు గారు వచ్చారు. అలాగే మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇద్దరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజలు అవగాహన కల్పించడానికి వీళ్ళు చక్కగా కలిసి నడవడం అనేది ఈ విధంగా ఈ సందర్భంగా చాలా ఆనందదాయకంగా ఉంది.
గుండె జబ్బులు నివారించడానికి ఒక అవగాహన సదస్సుగా ఈ వరల్డ్ హార్ట్ డే మనం కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. ప్రజల్లో దీన్ని అవగాహన వచ్చేటట్టు మనం పెంపొందించాలి. media వాళ్ళు కూడా దీన్ని ప్రజల్లో తీసుకువెళ్ళాలి. ముఖ్యంగా మానసిక ఒత్తిడిని తట్టుకొని గుండె జబ్బులు నివారించుకోవాలి. మీ మనసు పదిలంగా ఉంటే గుండె పదిలంగా ఉంటుంది. అదేవిధంగా ఇవాళ సైన్స్ టెక్నాలజీ పెరిగిన రోజుల్లో ప్రజలందరూ కూడా మరి చదువుకునే బిడ్డలు కానీ, ఉద్యోగస్తులు కానీ, రైతు సోదరులు అందరూ కూడా మానసికంగా ఒత్తిడి గురవుతున్నాము. ఆర్థిక పరమైన చిక్కులు, మానసికమైన ఇబ్బందులు, వీటి వల్ల గుండె జబ్బులు ఎక్కువ అవుతున్నాయి.
భాగ్యం అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఇందులో నడక చాలా ఇంపార్టెంట్. వ్యాయామం అనేది చాలా ముఖ్యమైన భూమిక. మానసిక ఒత్తిడి తట్టుకోవాలన్నా యువకులు ముఖ్యంగా ఈ మధ్య హార్ట్ అటాక్స్ అంతా కూడా యువ వయసులో చూస్తున్నాం, 40 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు కూడా. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా రోజు ఒక గంట పాటు వ్యాయామం చేయాల్సిందే. అందులో ముఖ్యంగా వాకింగ్ అనేది చాలా ముఖ్యమైన అంశం గుండెకి.